ప్రతి విశ్వాసి తప్పకుండా చర్చికి ఎందుకు వెళ్ళాలో బైబిల్లో నుండి ఏడు కారణాలు. అయితే గుర్తుపెట్టుకోండి, చర్చ్ అంటే బిల్డింగ్ కాదు, సహవాసం. నెంబర్ వన్, ఏసయ్య ఈ భూమి మీద పరిచర్య చేసినంతకాలం ఆయన తప్పకుండా ఆరాధనా స్థలానికి వెళ్ళాడు, అంటే దేవాలయానికి వెళ్ళాడు. ఏసయ్య మనకి మాదిరి కాబట్టి మనం కూడా ఆయనను వెంబడించాలి. నెంబర్ టూ, ఆది సంఘంలో ఉన్న విశ్వాసులు ప్రతి ఆదివారం వీలైతే ప్రతిరోజు సంఘంగా కూడుకుని ఆరాధించేవాళ్ళు. నెంబర్ త్రీ, హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ప్రకారం సమాజంగా కూడుకోవడం మానకుండా ఒకరినొకరు హెచ్చరించుకొని ప్రేమ చూపించుకుని సత్క్రియలు చేయడానికి ఒకరినొకరు పురికొల్పుకోవాలని వాక్యం సెలవిస్తుంది. నెంబర్ ఫోర్, ఎఫెసీ పత్రిక నాలుగు పదమూడు ప్రకారం దేవుడు కొంతమందిని అపోస్తలులుగాను, ఇంకొంతమందిని ప్రవక్తలుగాను, ఇంకొంతమందిని సంఘ కాపర్లుగాను, మరికొంతమందిని సువార్తికులుగాను నియమించాడు. మనల్ని సరియైన మార్గంలో నడిపించడానికి సంఘ కాపర్లని నియమించాడు. నెంబర్ ఫైవ్, దేవుడు ప్రతి విశ్వాసికి పరిశుద్ధాత్మ వరాలు ఇచ్చాడు. కొంతమంది ప్రవచించేవారిగాను, మరికొంతమంది అద్భుతాలు చేసేవారిగాను, మరికొంతమంది భాషలు మాట్లాడేవారిగాను, ఇలా రకరకాల వరాలు ప్రతి విశ్వాసికి దేవుడిచ్చాడు. ఇవి సంఘ క్షేమాభివృద్ధి కోసం దేవుడిచ్చినవి. అయితే మనం ఏ సంఘానికి సభ్యులం లేక పాలిభాగస్థులం కాకపోతే ఈ పరిశుద్ధాత్మ వరాల ద్వారా మనం ఎలా ఆశీర్వాదం పొందుతాం? సంఘంలో ఇతరులకున్న పరిశుద్ధాత్మ వరాల ద్వారా మనం ఆత్మీయంగా అభివృద్ధి చెందుతాం. నెంబర్ సిక్స్, ఇతరుల పరిశుద్ధాత్మ వరాల ద్వారా మనం దీవెన పొందటమే కాదు, దేవుడు మనకంటూ ఆత్మీయ వరాలు, కొన్ని తలాంతులు ఖచ్చితంగా ఇచ్చాడు. మన తలాంతులు కూడా సంఘానికి అవసరం. అలాగే దేవుడు మనకిచ్చిన ఆత్మీయ వరాలు ఎంతోమంది ఆత్మీయ జీవితానికి అవసరం అని మనం గుర్తుపెట్టుకోవాలి. సంఘంలో మనకి దేవుడిచ్చిన తలాంతులు, ఆత్మీయ వరాలు ఎక్సర్సైజ్ చేయబడాలి. నెంబర్ సెవెన్, మనకే కాదు మన పిల్లలకి కూడా సంఘం చాలా అవసరం. ఒకటి, వాళ్ళ క్యారెక్టర్ డెవలప్ అవ్వడానికి. రెండు, దేవునిలో వాళ్ళకి సరైన పునాది వేయడానికి. మూడు, వారిలో ఉన్న తలాంతులు వాళ్ళు గుర్తించడానికి. అలాగే దేవుడిచ్చిన తలాంతులు సంఘంలో వాళ్ళు వాడటానికి వారికి సంఘం ఒక గొప్ప అవకాశం. So let's try to attend the church at least every Sunday.